తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ నా సోదరులందరికీ, తెలంగాణ నా కుటుంబ సభ్యులందరికీ కూడా శరణార్థులు తెలియజేస్తున్నాను. ఎన్నో రోజుల పోరాటం, ఆనాడు నవాబు రాష్ట్రంలో ఎన్నో గోసలు, ఎన్నో అకృత్యాలు, ఎన్నో మారణకాండలు అనుభవించిన ఆ తెలంగాణ, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడి మన హక్కులను ఇలా హరించి వేస్తున్నారనే, మన సంస్కృతిని అవహేళన చేస్తున్నారని చెప్పి ఉద్యమం ఎన్నో రోజులుగా ఇలా ఉస్మానియా వేదికగా, మన విద్యార్థుల వేదికగా ఎన్నో పోరాటాలు జరిగి, ఇలా అందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల హక్కులను కాపాడుకోవడానికి, సాధించుకోవడానికి ప్రతి ఒక్కరం కూడా సకలజన సమ్మె అయితేంది, ఇలా ధూమ్ధామ్ కార్యక్రమాలు అయితేంది, ఇలా మన సంస్కృతి పాటలు అయితేంది, బతుకమ్మ, అనేక మన సంస్కృతిని ద్వారా మనం పోరాటాలు శాంతియుతంగా జరిపి చివరకు ఇలా జూన్ 2వ తారీఖు నాడు మనకు ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం అవతరించింది అని గర్వంగా ఎందరో అమరవీరుల త్యాగ ఫలితంగా ఇలా మనకు తెలంగాణ అవతరించింది. ఈ వచ్చిన వారు ఏ ఉద్దేశం కోసం తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, తెలంగాణలో అందరూ కూడా సమాజంలో అందరూ గౌరవించబడాలి, ఎవరిని ఎవరు అవహేళన చేయొద్దు, ఆత్మగౌరవం దెబ్బతీయద్దు, ఇలా సమాజంగా బతకాలి అంటే ఇలా అందరం కూడా సమాజం వైపు నిశితంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ న్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్కరం కూడా సమాజంలో బ్రతుకుతున్నందుకు ఈ సమాజం గురించి, సమాజం గురించి ఈ అసమానతలను తగ్గించడం కోసం ప్రతి ఒక్కరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలంగాణ సోదరులందరికీ చేతులెత్తి మరొక్కసారి శరణార్థులు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా నా యొక్క చిన్న పాట, ఈ అవతరణ, ఈ గేయాన్ని మనకు జయ జయ హే తెలంగాణ గేయాన్ని ఈరోజు మనకు అందెశ్రీ గారు రాసినటువంటి సందర్భం. కానీ దాన్ని ఈ మనం ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర గేయంగా ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పాటను మరొక్కసారి గుర్తు చేసుకుందాం, అందరికీ ఒకసారి గుర్తు చేద్దామని చెప్పి నా యొక్క ఆశ, ఆకాంక్ష.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరితగల తల్లి నీరాజనం, తరతరాల చరితగల తల్లి నీరాజనం. తెలంగాణ నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. పోతనది పురిటిగడ్డ, రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగె చార్మినారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావలీలు జాలువార, కవి గాయక వైతాళిక కలల మంజీరాలు. జానపద జన జీవన జావలీలు జాలివార, కవి గాయక వైతాళిక కలల మంజీరాలు. జాతిని జాగృత పరిచే గీతాల జన జాతర, జాతిని జాగృత పరిచే గీతాల జన జాతర. అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. సిరి వెలుగులు విరజిమ్మె సింగరేణి బంగారం, సిరి వెలుగులు విరజిమ్మె సింగరేణి బంగారం. అణువణువున ఖనిజాలే నీ తనువుకు సింగారం. సహజమైన వన సంపద, చక్కనైన పూల పొద, సహజమైన వన సంపద, చక్కనైన పూల పొద. సిరులు పండె సారమున్న మాగాణి కథ నీ ఎద. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదా.